మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇటిక్యాలలో అయోధ్య రామజన్మభూమి ట్రస్ట్ ద్వారా తీసుకొచ్చిన శ్రీరామ స్పర్శ అక్షింతలను హనుమాన్ ఆలయంలో వేద పండితుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో శ్రీరామనామం జపిస్తూ అయోధ్య రాముని ఆలయ చిత్రపటాలు, ఆహ్వాన కరపత్రాలు, అక్షింతలను కాలనీలో ఇంటింటికి చేరవేశారు. అక్షింతలు చేరవేసే తరుణంలో ప్రతి ఇంటి వద్ద మహిళలు నియమ నిష్టలు ఆచరిస్తూ మంగళహారతులతో ఎదుర్కొని రామ అక్షింతలు స్వీకరించారు. ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనడంతో ఈ కార్యక్రమం ఒక పండుగ వాతావరణాన్ని సృష్టించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 22న అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ కార్యక్రమం ద్వారా శ్రీరామ భక్తుల కల నెరవేరుతుందని ఆనందం వ్యక్తం చేశారు. శ్రీరామ స్పర్శ అక్షింతలను ఇంటిలో భద్రపరుచుకుని ఈ నెల 22న అయోధ్యలోని శ్రీ బాలరాముడు ప్రతిష్ఠ రోజున అయోధ్యకు వెళ్లలేని వారు సాయంత్రం ఇంటిలో పూజలు నిర్వహించుకుని ప్రతి ఇంటికి ఒక 5 దీపాలు వెలిగించాలని పేర్కొన్నారు.
భగవద్బంధువులకు తెలియజేయనది. మరి ఈరోజు ఎంతో సుదినము. మనము గత ఎన్నో దశాబ్దాల కాలము 500 సంవత్సరాల క్రితం నుంచి మనం ఎదురు చూస్తున్నటువంటి సుదినము ఈరోజు ఆసన్నమైనది. స్వామివారి భవ్య దివ్య రామన నిర్మాణము అత్యంత వైభవోపేతముగా ప్రతిష్టాపన కార్యక్రమం ప్రారంభమై ఉన్నది. 22వ తారీఖు నాడు అభిజిత్ లగ్న సుముహూర్తమున చాలా ప్రశస్తమైన సుముహూర్తంలో స్వామివారి బాలరామ విగ్రహ ప్రతిష్టాపన జరగబోతున్నది. మరి దాన్ని పురస్కరించుకొని ప్రతి ఊరు వాడలో కూడా స్వామివారి ప్రతిష్టా సందర్భంగా దీపకాంతులు వెలిగించి స్వామివారికి జయజయలు పలకాలి. అలాగే స్వామివారి గర్భాలయంలో విజయ అక్షంతలుగా మనకు అక్షంతలను పూజించి ప్రతి గ్రామ గ్రామానికి కూడా పంపడం జరిగింది. ఆ యొక్క అక్షతలు ఈరోజు మన గ్రామంలో స్వామివారి దాసుడైన శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో స్వామివారిని పూజించుకొని ఆ అక్షతలను కూడా మనము ఈరోజు మన గ్రామంలో వితరణ చేయడం జరుగుతుంది. మరి ఈ అక్షతలను విజయ అక్షంతలుగా భావించుకొని మన గృహంలో ప్రతి ఒక్కరూ మన శిరస్సు యందుగా మన గృహంలో మన పంటలలో పొలాలలో కూడా స్వామివారి అక్షతలు చల్లుకొని స్వామివారి మనం పూజించే అక్షంతలు బియ్యంలో కూడా అక్షంతలు కలుపుకొని స్వామివారి ఆశీస్సులుగా భావించి ఆ స్వామివారి ఆశీస్సులు అందరూ కూడా పొంది ప్రతి ఒక్కరు కూడా సర్వతోముఖాభివృద్ధిగా జరగాలని ఆ యొక్క స్వామివారి రామచంద్రమూర్తి ఆశీస్సులు అందరికీ కూడా కలిగి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ.